ప్రపంచంలోని పలు దేశాలు నీటి ఎద్దడిని ఎదుర్కొంటున్న విషయం తెలిసింది. అయితే ఆఫ్ఘనిస్తాన్ రాజధాని కాబూల్ విషయానికి వస్తే రెండు వేల ముప్పై నాటికి నగరంలో నీరు పూర్తిగా అడుగంటి ప్రమాదంలో పడింది. కాబూల్ నగరానికి చెందిన సుమారు అరవై లక్షల మంది ప్రజలకు నీరు దక్కే అవకాశం లేకుండా పోయే ప్రమాదం ముంచుకొస్తోంది. దీనికి కారణం వాతావరణంలో చోటు చేసుకుంటున్న మార్పులు, మరోవైపు ఆంక్షలు, ప్రభుత్వ వైఫల్యాలు కలగలిపి కాబూల్ నగరవాసులకు నీరు అందుబాటులో లేకుండా పోయే ప్రమాదం ముంచుకొస్తోందని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. ప్రత్యేక కథనంలో దీనికి సంబంధించి మరింత సమాచారం చూద్దాం. ప్రపంచవ్యాప్తంగా పలు దేశాల్లో నీటి ఎద్దడితో సతమతమవుతున్న విషయం తెలిసిందే. అయితే వచ్చే ఐదేళ్లలో అంటే రెండు వేల ముప్పై నాటికి ఆఫ్ఘనిస్తాన్ రాజధాని కాబూల్లోని అరవై లక్షల మంది ప్రజలకు మంచినీరు లభించే పరిస్థితి కనిపించడం లేదు. ఆఫ్ఘనిస్తాన్ రాజధాని కాబూల్లో భూగర్భ జలాలు పూర్తిగా అడుగంటిపోయాయి. కాగా ప్రజలు ఇష్టం వచ్చినట్లు భూగర్భ జలాలను తోడడంతో నీరు పూర్తిగా అడుగంటిపోయింది. దీంతో పాటు వాతావరణంలో చోటు చేసుకుంటున్న మార్పుల కారణంగా నీరు లభించే అవకాశాలు లేకుండా పోతోందని నాన్ ప్రాఫిట్ సంస్థ మెర్సీ కార్ప్స్ తాజా ఒక నివేదికలో వెల్లడించింది. ఇక వచ్చే ఐదేళ్లలో కాబూల్ ప్రజలు నీటి సంక్షోభంతో సతమతం కావాల్సి రావచ్చు. వెంటనే అధికారులు రంగంలోకి దిగి ప్రత్యామ్నాయం ఆలోచించాలి. నిపుణులతో సంప్రదింపులు జరిపి భూగర్భ జలాలు పెంచేందుకు అందుబాటులో ఉన్న అన్ని అవకాశాలను వినియోగించుకుంటే తప్ప పరిస్థితులు మెరుగుపడే అవకాశాలు లేవు. గత దశాబ్ద కాలంగా కాబూల్ జలాశయాల్లో నీటి మట్టం ఇరవై ఐదు నుంచి ముప్పై మీటర్లు లేదా ఎనభై రెండు నుంచి తొంభై రెండు అడుగులకు పడిపోయాయి. అలాగే భూగర్భ జలాలు సహజంగానే వర్షాలకు రీఛార్జ్ కావాలి. అయితే రీఛార్జ్ కంటే కొన్ని రెట్లు ఎక్కువ నీటిని తోడడంతో భూగర్భ జలాలు పూర్తిగా అడుగంటిపోయాయి. ఒక వెయ్యి ఐదు వందల యాభై మూడు క్యూబిక్ మీటర్ల వరకు నీటి జాడే లేకుండా పోయిందని ఈ ఏడాది ఏప్రిల్లో విడుదల చేసిన నివేదికలో వివరించింది. ప్రస్తుతం కొనసాగుతున్న ధోరణిలోనే పరిస్థితులు కొనసాగితే రెండు వేల ముప్పై నాటికి కాబూల్ జలాశయాలు పూర్తిగా అడుగంటిపోతాయి. దీంతో ఆఫ్ఘన్ రాజధాని ఉనికికే ముప్పు వాటిల్లుతుందని నివేదికలో హెచ్చరించింది. దీనివల్ల దాదాపు ముప్పై లక్షల మంది ఆఫ్ఘన్ పౌరులు ఇతర ప్రాంతాలకు వలస వెళ్లాల్సి రావచ్చు. అలాగే ఇటీవల యూనిసెఫ్ కూడా కాబూల్లో అండర్ గ్రౌండ్ బోర్వెల్స్లో సగానికి సగం ఎండిపోయాయని తెలిపింది. కాబూల్ నగర ప్రజలకు ప్రధానంగా మంచినీటిని తీర్చేది అక్కడి బోర్వెల్స్. ప్రస్తుతం ఈ బోర్వెల్స్ దాదాపుగా ఎండిపోయాయి.
ఇవన్నీ ఒక ఎత్తైతే కాబూల్లో నీటి కాలుష్యం విపరీతంగా పెరిగిపోయింది. నగరంలోని ఎనభై శాతం బోర్వెల్స్ నుంచి తోడే నీళ్లు తాగడానికి సురక్షితం కాదు. ఈ నీళ్లలో మురుగునీరు కలుస్తోంది. అదే కాకుండా ఉప్పు శాతం ఎక్కువగా ఉండడం వల్ల తాగడానికి సురక్షితంగా కాదని నిపుణులు హెచ్చరిస్తున్నారు. దీనికి అంతటికీ కారణం వాతావరణంలో చోటు చేసుకుంటున్న మార్పులు, ప్రభుత్వ వైఫల్యాలని చెబుతున్నారు నిపుణులు. కాగా కాబూల్పై జనాభా ఒత్తిడి కూడా పెరుగుతోంది. రెండు వేల ఒకటిలో నగర జనాభా మిలియన్ కంటే తక్కువ అంటే పది లక్షల కంటే తక్కువ జనాభా ఉంటే ప్రస్తుతం ఆరు మిలియన్లు అంటే అరవై లక్షల కంటే ఎక్కువగానే జనాభా దాటిపోయింది. అయితే కాబూల్లో భూగర్భ జలాలు ఛార్జింగ్ కంటే కూడా ఎక్కువ మొత్తంలో నీటిని తోడేస్తున్నారు. గత కొన్ని సంవత్సరాల నుంచి ఇష్టం వచ్చినట్లు భూగర్భ జలాలను తోడుతున్నందువల్ల నీటి మట్టం పూర్తిగా అడుగంటిపోతోందని వాటర్ రీసోర్స్ మేనేజ్మెంట్ నిపుణుడు, మాజీ Kabul polytechnic university lecturer Asim Mayor వివరించారు. పరిస్థితులు ఇలానే కొనసాగితే రెండు వేల ముప్పై నాటికి కాబూల్ నగరంలో చుక్క నీరు లభించడం కష్టమేనని ఆసిమ్ మేయర్ అన్నారు. Afghanistan water and environment professionals network senior researcher Najibullah Sadid మరో అడుగు ముందుకేసినా కాబూల్ నగరంలో ఎప్పుడైనా బోర్వెల్స్ ఎండిపోవచ్చని హెచ్చరించారు. మొత్తానికి చూస్తే నగరంలో నీటి కొరత దారుణంగా ఉందని ఆయన కూడా అంగీకరించారు. బోర్వెల్స్ ఎప్పుడు ఎండిపోతాయో ఎవరూ ఖచ్చితంగా చెప్పలేకపోయినా భూగర్భ జలాలు గణనీయంగా తగ్గుతున్న నేపథ్యంలో లోతైన జలాశయాల్లో కూడా నీటి సామర్థ్యం తగ్గుతోందని నజీబుల్లా సాదిద్ వివరించారు. దాదాపు అందరూ అంగీకరిస్తారని అన్నారు. ఇక కాబూల్ నగరవాసులు ప్రధానంగా భూగర్భ జలాలపైనే ఎక్కువగా ఆధారపడుతుంటారు. అంటే బోర్వెల్స్ పైన నగరంలో బోర్వెల్స్ ఒత్తిడి పెరగడంతో నీటి మట్టం క్రమంగా తగ్గిపోతుంది. దీంతో ప్రజలు కొత్త కొత్త లొకేషన్లలో బోర్లు తవ్వి నీటి కోసం అన్వేషిస్తున్నారు. గతేడాది ఆగస్టులో నేషనల్ స్టాటిస్టిక్ డైరెక్టరేట్ అంచనా ప్రకారం దేశంలో మొత్తం మూడు లక్షల పదివేల బోర్వెల్స్ ఉన్నాయని లెక్కగట్టారు. వాటిలో కాబుల్లోనే అనధికారికంగా ఒక లక్ష ఇరవై వేల బోర్వెల్స్ ఉన్నాయని మెర్సీ కార్ప్ నివేదికను బట్టి తెలుస్తోంది. రెండు వేల ఇరవై మూడులో యుఎన్ నివేదిక ప్రకారం చూస్తే కాబుల్ నగరంలో నలభై తొమ్మిది శాతం బోర్వెల్స్ ఎండిపోయాయి. మిగిలిన అరవై శాతం బోర్వెల్స్లో అరవై శాతం సామర్థ్యంతో పనిచేస్తున్నాయి. ఇక నీటి పంపకం విషయానికొస్తే ఇక్కడ ధనిక పేద మధ్య వ్యత్యాసం ఉంటుంది. సంపన్నులు తమ బోర్వెల్స్ ను లోతు వరకు డ్రిల్లింగ్ చేసుకుంటారు. దీంతో పేదలకు నీరు అందుబాటులో లేకుండా పోతోంది. ఒకవేళ నీటి సంక్షోభం తలెత్తితే ముందుగా సెగ తగిలేది మాత్రం పేదలకే అన్న విషయం స్పష్టంగా తెలుస్తోంది. ప్రస్తుతం కాబూల్లో పరిస్థితి ఎలా ఉందంటే పబ్లిక్ వాటర్ ట్యాప్ల వద్ద, ప్రైవేట్ వాటర్ ట్యాంకర్ల వద్ద పెద్ద పెద్ద క్యూలు దర్శనమిస్తుంటాయి. దీన్ని బట్టి చూస్తే ఆఫ్ఘనిస్తాన్ రాజధానిలో పరిస్థితులు ఎలా ఉన్నాయో తేలికగానే అర్థం చేసుకోవచ్చు. ఇక పేదల విషయానికొస్తే చిన్నపిల్లలకు కేన్లను ఇచ్చి నగరంలో ఎక్కడ నీరు దొరుకుతుందా చూసి తీసుకురావాలని తల్లిదండ్రులు పంపిస్తుంటారు.
సాయంత్రం పూట కానీ రాత్రిపూట కానీ కాబూల్ నగరంలో చూస్తే చిన్నపిల్ల చేతుల్లో క్యాన్లు పట్టుకుని నీటి కోసం తిరుగుతూ కనిపిస్తుంటారు. ఇక చిన్నపిల్లల చదువును పక్కన పెట్టి నీటి కోసం సమయాన్ని వృధా చేయడం ఆందోళన కలిగిస్తోందని కాబూల్ సివిల్ సొసైటీ సభ్యులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇవన్నీ పక్కన పెడితే కాబూల్లో గ్రౌండ్ వాటర్ తగ్గడానికి ప్రధాన కారణం ఐదు వందల వరకు ఉన్న శీతల పానీయాల కంపెనీలు ఇష్టం వచ్చినట్లు భూగర్భ జలాలను తోడేయడం కూడా కాబూల్లో నీటి ఎద్దడికి కారణంగా కూడా చెబుతున్నారు. ఆఫ్ఘనిస్తాన్కు చెందిన అతిపెద్ద సాఫ్ట్ డ్రింక్ కంపెనీ అలోకేజే అనే కంపెనీ గత ఏడాది కాలంగా ఒక బిలియన్ లీటర్లు లేదా రెండు వందల యాభై ఆరు బిలియన్ గ్యాలన్ల నీటిని తోడుతోంది. ఒక లెక్క ప్రకారం చూస్తే రోజుకు ఆరు పాయింట్ ఆరు లక్షల గ్యాలన్ల నీటిని తోడుతోంది. ఇక కాబూల్లో సుమారు నాలుగు వందల హెక్టార్లలో గ్రీన్ హౌస్లలో కూరగాయలు పండిస్తుంటారు. దీనికి ప్రతి ఏడాది ఒకటి పాయింట్ సున్నా ఐదు మిలియన్ గ్యాలన్ల నీరు అవసరమవుతోంది. ఇక వాతావరణ నిపుణుల అంచనా ప్రకారం తరచూ కరువు కాటకాల వల్ల, మరోవైపు మంచు కురవడం తగ్గిపోవడం వల్ల కూడా భూగర్భ జలాలు రీఛార్జ్ కావడం లేదని, దీనికి తోడు వాతావరణంలో మార్పుల కారణంగా దేశవ్యాప్తంగా భూగర్భ జలాలు అడుగంటుతున్నాయని చెబుతున్నారు. ఆఫ్ఘనిస్తాన్లో మొత్తం మూడు నదులున్నాయి. వాటిలో కాబూల్ నది, పాగ్మాన్, లోగార్ నదులు. హిందూకుష్ పర్వతాల నుంచి మంచు కరిగి ఆ నీరు ఈ నదులకు చేరుతుంది. అయితే అక్టోబర్ రెండు వేల ఇరవై మూడు నుంచి జనవరి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఆఫ్ఘనిస్తాన్లో కేవలం నలభై ఆరు నుంచి అరవై శాతం వరకు మాత్రమే మంచు నీరుగా మారి నదుల్లోకి చేరుతుందని మెర్సీ కార్ప్ నివేదికలో వివరించింది. వాతావరణంలో చోటు చేసుకుంటున్న మార్పుల వల్ల మంచు కరగడం కూడా తగ్గుతుంది. దీంతో భూగర్భ జలాలు రీఛార్జ్ కావడం లేదు. అదే కాకుండా పగటి ఉష్ణోగ్రతలు పెరగడం వల్ల నీరు ఆవిరవుతోంది. అదే సమయంలో వ్యవసాయానికి కూడా నీటి వినియోగం పెరుగుతోందని సాదిద్ వివరించారు. దేశంలోని పలు ప్రావిన్స్లో నీటి ఎద్దడి మొదలైంది. అయితే కాబూల్లో మాత్రం జనాభా ఎక్కువగా ఉన్నందువల్ల నీటి ఎద్దడి ఎక్కువగా ఉందని చెబుతున్నారు సాదిద్. పరిస్థితి ఇలాగే కొనసాగితే సగం కాబూల్ ఖాళీ అయ్యే ప్రమాదం మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. వెంటనే తాలిబాన్ ప్రభుత్వం కళ్లు తెరిచి భూగర్భ జలాలు ఛార్జ్ చేసేందుకు నడుం బిగించకపోతే ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడాల్సి వస్తుంది. డేంజర్ బెల్స్ మాత్రం స్పష్టంగా కనిపిస్తున్నాయి.